నంద్యాల పట్టణంలోని శ్రీ కేదారేశ్వర స్వామి సమేత ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణ ఏకీకృత సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బుధవారం నిర్వాహకులు కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలోని సూర్యప్రకాశాచారి, చంద్రశేఖరాచారి, నాగయ్య ఆచారి, లక్ష్మణాచారి, లక్ష్మీనారాయణ ఆచారి, సత్యనారాయణ ఆచారి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ ఆదివారం నంద్యాల పట్టణంలోని ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వనభోజన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ మరియు నంద్యాల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు కమ్మరి పార్వతమ్మ, అలాగే ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ రంగాచార్యులు విశ్వకర్మలు హాజరవుతారని తెలిపారు. జిల్లాలోని విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఆ కార్యక్రమంలోని పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఏర్పడాలనే ఉద్దేశంతో ఈ వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. నంద్యాల జిల్లాలో నుండి ఉన్నటువంటి మొత్తం విశ్వబ్రాహ్మణులందరూ సంఘటితంగా సామూహికంగా వచ్చి అందరూ ఐక్యంగా ఒకే ముక్తకంఠంతో విశ్వబ్రాహ్మణులందరం ఒకటే, ఒకే సమాజం, ఒకే వర్గం అనే ఉద్దేశంతో ఉండాలనే ఉద్దేశంలో ఇక్కడ మహానందీశ్వర స్వామి టెంపుల్, ప్రధానందీశ్వర స్వామి టెంపుల్లో పదహారవ తారీఖున ఆదివారం రోజు వనభోజన కార్యక్రమాన్ని, సామూహిక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు మన ఏడు నియోజకవర్గాల్లో నుంచి కూడా ఆహ్వానాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు కూడా వచ్చి ఈ యొక్క వనభోజన కార్యక్రమంలో పాల్గొని అందరూ ఏకీకృతంగా ఏకకంఠంతో మనమందరం ఒక్కటే, ఒకే సమాజము, వర్గాలు ఏం లేవనే భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసి ఉండాలనే ఏకకంఠంతో మన విశ్వబ్రాహ్మణులు వ్యవహరించాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కాకుమాని లక్ష్మణాచార్య గారు, బాణాల నాగాయాచార్య గారు, సుబ్రహ్మణ్యాచార్య గారు చాలా నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు కూడా పాల్గొని ఈ కార్యక్రమం ఎలాంటి ఆటంకాలు జరగకుండా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుని మనసారా కోరుకుంటున్నాను. హృదయపూర్వక నమస్కారాలు.
నమః. ఈ నెల పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు మన విశ్వబ్రాహ్మణ నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఏకీకృత సంఘం వారు నిర్వహిస్తున్న విశ్వబ్రాహ్మణ వనభోజన కార్యక్రమం మన ప్రథమనందీశ్వర స్వామి టెంపుల్ నందు నిర్వహిస్తున్నాము. కావున నంద్యాలలోని నంద్యాల జిల్లాలోని ఏడు నియోజకవర్గాలైన విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ ఆహ్వాన పత్రికలు పత్రికల రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ పంపించడం జరిగింది. ఆయా నియోజకవర్గ బాధ్యతలకు అప్పచెప్పినాము. కావున విశ్వబ్రాహ్మణ సోదరులందరూ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు తప్పక ఏడు నియోజకవర్గాలున్న విశ్వబ్రాహ్మణ సోదర సోదరులందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి మన విశ్వబ్రాహ్మణుల ఐక్యతను చాటుకోవాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగానే మనము రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కమ్మరి పార్వతమ్మ గారు మనకు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే అనంతపురం జిల్లా నుండి ఆ లాయర్ల అసోసియేషన్ అధ్యక్షులు గురుప్రసాద్ ఆచార్యుల వారు కూడా మనకు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. అలాగే కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా మన విశ్వబ్రాహ్మణ వనభోజన కార్యక్రమానికి అతిథులుగా వస్తున్నారు. కావున విశ్వబ్రాహ్మణ సోదర సోదరిమణులారా, అందరూ వచ్చి మన విశ్వబ్రాహ్మణ సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అతిథుల సత్కారం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో వ్యయ ప్రయాసాలతో మన కాకమాని లక్ష్మీనారాయణ ఆచార్యుల వారు కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి ఆయన చేసే ఈ కృషికి మన సుబ్రాహ్మణ సోదరులందరూ వచ్చి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మన జిల్లా కమిటీ తరఫున, మన నంద్యాల విశ్వబ్రాహ్మణ పట్టణ కమిటీ తరఫున కూడా మీకు మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు నమస్కారం.
విశ్వకర్మ నంద్యాల జిల్లా విశ్వ విశ్వ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఏకీకృత సంఘం ఏర్పాటు చేస్తున్నటువంటి వనభోజన కార్యక్రమం మన ప్రథమనందీశ్వర దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏమంటే, నంద్యాల జిల్లా నుంచి వచ్చినటువంటి ఏడు తాలూకాల నుంచి నంద్యాల జిల్లా మొత్తం జిల్లా వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణులందరినీ ఏకీకృతం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన చేయడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వనభోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే తర్వాత మనం కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా మనం నిర్వర్తిస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఈసారి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేయడానికి నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఐక్యంగా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన నంద్యాల మన మన విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి మన కార్పొరేషన్ చైర్మన్గా మా పార్వత కమ్మరి పార్వతమ్మ గారు ఎన్నిక కావడం మనకు గర్వకారణం. కాబట్టి ఆమె విధంగా మనకు నంద్యాలకు ఇచ్చేసి ఆమెను మనం గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చేసి ఆమెను ఘనంగా సత్కరించి ఆమె ద్వారా మనం ఎన్నో కార్యక్రమాలు మనం చేయించుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. కాబట్టి మన యొక్క ఐక్యతని ఏక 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 ఏకతాటిపై నిలబడి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తర్వాత మన గురుప్రసాద్ ఆచార్య గారు కూడా వస్తున్నారు. వారిని కూడా మనం సర్వ మనం మనం సత్కరించుకొని వారి యొక్క అభినందనలు కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేసి అందరూ ఏకకంఠంతో నిర్వర్తించి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసిందిగా కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.